ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఏప్రిల్ గురువారం తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట ఇరవై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట ఇరవై రూపాయలు కాగా అత్యధికంగా నాలుగు వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందల డెబ్బై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదన్పల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి 2500 2500 2500 2500 ਹਰਪਾਲ ਹਰਪਾਲ ਆ ਜੋ ਦੌੜੇਗਾ ਹਰਪਾਲ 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 ਹਰਪਾਲ

இப்போது <laughs> பார்ப்பார் 何 何だ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి